హాయ్ ఫ్రెండ్స్, మన మనసు స్థిమితంగా లేనప్పుడు కనపడే దృశ్యాలు, జరిగే సంఘటనలు మనలో భయాందోళనలను పెంచుతాయి. అలాగే ఒక్కోసారి కలవరపాటుకు గురైనప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు కూడా సరిగ్గా ఉండవు. ఒక్కోసారి మహాత్ములైన నిజమేదో తెలుసుకోలేని పరిస్థితిని ఎదుర్కొంటారు. ఇలాంటి సంఘటన మన రామాయణంలో అరణ్యవాసం చేస్తున్న అన్నావదినలను రాజ్యానికి తీసుకుపోవడానికి సైన్య సమేతంగా వస్తున్న భరతుణ్ణి దూరం నుంచే చూసిన మన లక్ష్మణుడు మనని అడ్డు తొలగించుకోవడానికి వస్తున్నాడేమో అని భావించి కోపంతో అస్త్రాలు ప్రయోగించి చంపేస్తానన్నాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి లోతైన దృష్టితో పరిశీలన చేసి మన క్షేమ సమాచారాన్ని తెలుసుకోవడానికి వస్తున్నాడు తప్ప మరో ఉద్దేశం ఉండదని వారించడంతో పెద్ద ముప్పు తప్పింది. ఎప్పుడైనా ఫ్రెండ్స్, మనం కూడా తగిన పరిశీలనతోటే నిర్ణయాలు తీసుకోవాలి తప్ప తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు కూడా తీసుకోకూడదు. జీవితాలను నాశనం చేసుకోకూడదు. బాగుందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.